Power Grid Corporation of India Limited దేశవ్యాప్తంగా మొత్తం ఒక వెయ్యి ఐదు వందల నలభై మూడు ఫీల్డ్ ఇంజనీర్ మరియు సూపర్వైజర్ పోస్టుల భర్తీకి Notification విడుదల చేసింది. ఈ పోస్టులకు ఆసక్తి మరియు అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైంది. సెప్టెంబర్ పదిహేడు, రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా field engineer electrical, field engineer civil, field supervisor electrical, field supervisor civil మరియు ఫీల్డ్ సూపర్వైజర్ ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ విభాగాలలో ఈ ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఫీల్డ్ ఇంజనీర్ పోస్టులకు ఇంజనీరింగ్ డిగ్రీ, ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టులకు డిప్లొమా అర్హత ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల గరిష్ట వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. దరఖాస్తు రుసుము విషయానికొస్తే ఫీల్డ్ ఇంజనీర్ పోస్టులకు నాలుగు వందల రూపాయలు, ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టులకు మూడు వందల రూపాయలు ఉంటుంది. S C, S T, P W B D, ex servicemen అభ్యర్థులకు ఎలాంటి ఫీజు లేదు. ఎంపికైన అభ్యర్థులకు పోస్టును బట్టి నెలకి ఇరవై మూడు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు జీతం, అలాగే ఇతర అలవెన్సులు లభిస్తాయి. అభ్యర్థులు మరింత సమాచారం కోసం పవర్ గ్రిడ్ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.